ఈరోజు దేవుని వాగ్దానము, దేవునితో ప్రతిదినం. PRAISE THE LORD, హల్లెలూయా. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని వాగ్దానం మనం చూసుకుంటే లూకా సువార్త 10వ అధ్యాయం 27 వచనం, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను. హల్లెలూయా. ఎలాగ ప్రేమించాలి? యేసు వలె ప్రేమించాలి. ఎలాగ మాట్లాడాలి? యేసు వలె మాట్లాడాలి. ఎలాగ క్షమించాలి? యేసు వలె క్షమించాలి. ఎలాగ ఉండాలి? యేసు వలె ఉండాలి. యేసు ఎటువంటి వారిని క్షమించారో తెలుసా? తను కొట్టేవారిని క్షమించాడు, తన్ను చెడుగా మాట్లాడేవారిని క్షమించాడు. యేసు ఎటువంటి వారిని ప్రేమించాడు చెప్పనా? మీరందరూ ఒక మాట అడగచ్చు, ఆయన దేవుడు కదా, దేవుడు కాబట్టే కదా అంత ప్రేమను చూపించాడని. దేవుడైనప్పటికీ కూడా ఆయన నుండి మనం నేర్చుకోవాలి కదా. ఆయన బిడ్డలుగా మారిన మనం పాత జీవితాన్ని, పాత స్వభావాన్ని, పాత మాట తీరుని, పాత యొక్క బుద్ధులను, పాత చేష్టలను విడిచిపెట్టి నూతనంగా మారిన మనం, నూతనంగా జన్మించిన మనం పాతలాగే ఉండాలా? ముద్దలో మొదటి ముద్ద పిండి కొద్దిగా అది పరిశుద్ధమైతే ముద్దంతా పరిశుద్ధమవుతుందంట. అలాగున దేవుణ్ణి నమ్మిన మనం నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించాలంటే ఫస్ట్ మనల్ని మనం ప్రేమించుకోవడమే రాదు మనకి. మనల్ని మనం ఎలాగ ప్రేమించుకోవడమో రాదు. మనల్ని మనం ప్రేమించుకుంటాం, ఈ లోకానుసారంగా ప్రేమించుకుంటాం. ఈ లోకంలో నేను అలాగ ఉండాలి, ఈ లోకంలో నేను ఇలాగ జీవించాలి, అంత గొప్పగా ఉండాలని. కానీ దానికన్నా మునుపు నిన్ను వల్ల నీ పొరుగు వాడిని ప్రేమించవలన అంటే మనల్ని మనమే మనం ప్రేమించుకోవడం రాదు. యేసు మనల్ని ఎంత ప్రేమించడో కూడా తెలియదు. యేసు మనం ఎలాగ చూస్తాడో కూడా తెలియదు. ఇంకెలాగ యేసులాగా మనం ఒకరిని ప్రేమిస్తాం, ఇంకెలాగ యేసు ఎలాగ మనం ఒకరితో మాట్లాడతాం. నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించమంటే నిన్ను నువ్వెంతైతే ప్రేమించుకుంటావో నీ ఎదుటిన్న వారిని కూడా ప్రేమింపవలెను. నిన్ను నువ్వు ఎంతైతే అభిమానించుకుంటావో ఎదుటి వారిని కూడా అభిమానించవలను. ఎలాగ ప్రేమించాలి? యేసు వలె ప్రేమించాలి. ఎలాగ మాట్లాడాలి? యేసు వలె మాట్లాడాలి. ఎలాగ వారిని క్షమించాలి? యేసు వలె క్షమించాలి. ఈ దినాన గొప్ప గొప్ప వార్ల కన్నా, గొప్ప గొప్ప దేశాలు కొట్టుకునే దానికన్నా మనం కొట్టుకోవడం చాలా ఎక్కువైపోతుంది. మనస్పర్ధలు, కక్ష, ద్వేషము, అసూయ. సాతాను చూడండి ఎంత బాగా మనల్ని వాడుకుంటాడో. ఒక గంట మంచిగా ప్రార్థనలో ఉంటాం, వెంటనే సాతాను ప్రేరేపిస్తాడు, వారితో పోయి కొట్లాడు, వారితో ఇలాగ మాట్లాడు, కక్షను పెంచుకో. అంతవరకు దేవుని ఆత్మచేత నడిపించబడతాం. వెంటనే కక్ష, ద్వేషము, అసూయ, కోపము, ఇంకా క్రోధం, ఇలాగ ఎన్నెన్నో వచ్చేస్తూ ఉంటాయి మనలో నుండి. దేవుడు మాట్లాడుతున్న మాట, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. ఎలాగ ప్రేమించాలి? యేసు వలె ప్రేమించాలి. ఎలాగ క్షమించాలి? యేసు వలె క్షమించాలి. ఎలాగ ప్రేమించాలి బ్రదర్ అని అంటే ప్రేమించండి. యేసు ఎలాగ మిమ్మల్ని ఎలాగ ప్రేమించాడు? నన్ను ఎలాగ ప్రేమించాడు? పాపంలో ఉన్న నన్ను, శాపంలో ఉన్న నన్ను, చీకట్లో ఉన్న నన్ను, బంధకాల్లో ఉన్న నన్ను విడిపించాడు యేసయ్య. నన్ను సొంత రక్షకుడిగా ఆయన నా దగ్గరికి వచ్చి సొంత బిడ్డగా నన్ను మార్చుకున్నాడు. అలాగనే మనం క్షమించేవారుగా, అలాగనే మనం నడిపించేవారుగా దేవుడు నడిపిస్తాడండి. దేవుడు మనల్ని క్షమించాడు. దేవుడు మనల్ని ప్రేమించినట్లే మనం ఒకరిని ప్రేమిద్దాం. దేవుడి యొక్క వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలగ గొప్ప దేవా, మీకు స్తోత్రం. ఈ దినాన నీ వాక్యం సెలవిచ్చిన ప్రకారం నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించున్న మాట మా జీవితాల్లో నెరవేర్పరచును గాక. నీవు మమ్మల్ని అలాగ నడిపించండి, నీవు మమ్మల్ని అలాగ దీవించండి, నీవే మా తోడుగున్నామని ప్రార్థిస్తున్నాను. కృపాసత్య సంపూర్ణ దేవా స్తోత్రం. మమ్మల్ని నీవే ముందు నడిపించండి దేవా యేసయ్యా. మాతో మీరు మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రం. మేము ఇలాగ ప్రేమించుటకు, ఇలాగ నడిపించబట్టకు మాతో పాటు మీరు ఉండమని ప్రార్థిస్తూ స్తుతి ఘనత మహిమా ప్రభావాన్ని మీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Hallelujah.